మా హైదరాబాద్ లో మన యాదవులు అనుకోవాలి మరి, అలా అరిస్తే ఇందాక వచ్చింది రామయ్య అని. జై యాదవ్, జై మాధవ్. నా పేరు అంబర్పేట srinivas yadav, మా ఊరు పేరు పెట్టుకున్నా, అసలు పేరు కన్నబోయిన srinivas yadav. ఓకే, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు సత్యమన్న గారికి, కొండలన్న గారికి, లింగన్న గారికి, హరిబాబన్న గారికి, మన పిల్లి రామరాజన్న గారికి, బాలరాజన్న గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, కర్ణాటక నుంచి వచ్చిన నవీన్ కుమార్ యాదవ్ గారికి, ముఖ్యంగా ముఖ్యంగా యాదవ్ అంటే మా హరిబాబు అన్న, లడ్డు యాదవ్ అన్న అక్కడి నుంచి వచ్చినాక ఈ నల్గొండ జిల్లాలో ఆవుల రామన్న ఎన్నో ఏళ్ల నుంచి పిలుస్తుండే నన్ను. ఆవుల రామన్న చనిపోయిన తర్వాత చాలా బాధపడ్డాం. మధ్య సీనన్న మళ్ళా దాన్ని తీసుకొచ్చి మళ్ళీ నిలబెడుతుండు. ఇలా కమిటీ అయినా, యాదవ కమిటీలైనా, జిల్లా యాదవ సంఘం నాయకులైనా, గ్రామాల నుంచి అయినా, మండలాల నుంచి అయినా ఇలా రాష్ట్రంలో పెద్ద పండుగ చేస్తున్నారంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే యాదవులు పండుగ పుట్టింది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో నాకు చెప్పలేదు. హర్యానాలో రేవాడ అనే ప్రాంతంలో కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్ ఇంట్లో ఇంత పెద్ద డైరీ ఉన్నది. పదిహేను వందల అరవై ఎనిమిదిలో అక్కడ తెలిసినాక మా హరిబాబన్ననైనా లోకల్లో ఉన్న పెద్ద మనుషులు దంగలు చేసిన పెద్ద యాదవులను అడిగిన ఏందన్నా అంటే, గోలికొండలో దున్నపోతుని బలి నీకు పోయినప్పుడు అమ్మవారు చెప్తాదట, యాదవ బిడ్డ నువ్వు ఎక్కడ మోసం చేయడు, యాదవులంటూ ఎక్కడ మోసం చేయరు, ఈ దున్నపోతు నాకు బలకించే కంటే ఇప్పటి నుంచే మీరు పండుగని చేసుకోమని చెప్పేసి అక్కడి నుంచి చెప్తుందట. అంటే సాక్షాత్తం అమ్మవారే దర్శనమై అక్కడి నుంచి దున్నపోతు పండుగ నుంచి సదర్ స్టార్ట్ అయి ఇప్పటి నుంచి మా నవీను కర్ణాటక కర్ణాటక నుంచి రెండేళ్ల నుంచి వస్తుండో, ఇక్కడి నుంచి పెద్ద మనుషులందరినీ నెక్స్ట్ బెంగళూరుకు పిలిచి సదరు పెద్దగా పెడతామంటుండు. పార్టీ మీటింగులు కాదన్నా మన కుల మీటింగులతోని దేశవ్యాప్తంగా చేద్దామని చెప్పేసి కర్ణాటక నవీన్ కుమార్ యాదవ్ అంటారు. ఒక్కసారి అన్నా నల్గొండ టౌన్ కాదు హైదరాబాద్ వినిపించాలి మా పోరలాడ గట్టిగుండ్రని. జై యాదవ్, జై మాధవ్. ముఖ్యంగా ఈ ఓట్లు వేసినప్పుడు కూడా ఇక్కడ బాలరాజు అన్ననైనా, సత్యమన్ననైనా, పిల్లి రామరాజు అన్ననైనా, కొండలన్ననైనా, లింగన్ననైనా, మరి ఎమ్మెల్యే లేనికి మధ్య సీనన్ననైనా నల్గొండ టౌన్ లో నిలబడిన మరి ఎమ్మెల్యే గెలిపిద్దామా? ఉమ్మడి నల్గొండ జిల్లాలో గెలిపిద్దామా? ఇక ఆయన భుజాలైపోయి చేస్తే ఫోటోలు ఇంట్లో పెట్టుకుందామా? లేదు కదా. ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు కాబట్టి మాట్లాడలే. కానీ ఈ జిల్లాలో చాలా మంది మన యాదవులు కనుమరుగైపోతున్నారు. అయినా కూడా రాబోయే ఐదు పదేళ్లల్లా అసెంబ్లీలలో ఎవరి సీట్లు ఎక్కువ ఉన్నాయని అంటే బీసీలల్లా యాదవ కులమే ఉంటుందని చెప్తున్నా. ఎవరికి వెనుకే లేదు, ఎవరికి వెనుక అడిగేసేది లేదు. ఇక ముందు ముందు ఈ గొల్లల్లో అంటేనే నీతి నిజాయితీకి ప్రతిరూపం అని చెప్తారు. ఇక గొడ్డలు పట్టుకునుడే గొర్రెలకు మండగొట్టినట్టు కొడుకులను కొట్టుడే. జై యాదవ్!
జై బాబు. Thank you.